హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్లుర్రు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇగో ఈరోజు అయితే నేను ఏం చేస్తున్నా అంటే పొనగంటి కూర అయితే ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. పొనగంటి కూర అయితే చాలా మంచిది కళ్ళకైతే. ఎవరైనా కానీ పొనగంటి కూర ఎక్కువగా తినాలి. చాలా అంటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది. కంటి చూపు కొంచెం మసక మసకగా కనిపించే వాళ్ళు పొనగంటి కూర తింటేనైతే కళ్ళు అయితే చాలా బాగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి పొనగంటి కూర ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends. నువ్విప్పుడు నావోళ్ళు నావోళ్ళు అని చూసి మురిసేటోళ్ళంతా నీ చేతుల గవ్వలను చూసి నీతోటి ఉండేటోళ్ళే. అశాశ్వతమైన బలగాన్ని చూసి ఆరాట పడకు. నాకు ఒక సామెత యాదికొస్తుంది. మనము తాడి చెట్టు కింద ఉండి పాలు తాగితే కూడా కళ్ళు తాగినామనే అంటారు. మనం ఎంత మంచి వాళ్ళమైనా చెడ్డవానితోని స్నేహం చేస్తే లంగవనే అంటారు. నాకు ఇక్కడ ఒక సామెత యాదికొస్తుంది. తాడి చెట్టు కింద ఉండి పాలు తాగినా కానీ కళ్ళు తాగినామనే అంటారు. మనం ఎంత మంచి వాళ్ళమైనా కానీ చెడ్డవానితోని స్నేహం చేస్తే లంగవనే అంటారు. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్, నిజమే కదా? కామెంట్ చేయండి. ఈ జనాలకు మనోడు చత్తుండంటేనేమో ఏడుపు రాదు, కానీ పక్కోడు ఎదుగుతుండంటే మాత్రం ఎక్కడలేని ఏడుపు వస్తుంది. అంత కుళ్ళు బుద్ధులు ఉంటాయి. ఎందుకో ఏమో. ఆ కుళ్ళు బుద్ధి మంచి పద్ధతి కాదు. ఎప్పుడైనా నీ కుళ్ళు బుద్ధిని మార్చుకో, బాగుపడతావు. కొవ్వు పెరిగితే గుండెపోటు తప్పదు. అదే నమ్మకం ఎక్కువైతే వెన్నుపోటు తప్పదు. మన అదృష్టం బాగుంటే గుండెపోటు వచ్చినా కానీ బ్రతుకుతాం. అదే వెన్నుపోటు మనకు తగిలితే మనం బతికున్నా సచ్చినట్టే, అట్లనే అనిపిస్తుంది. అవునా కాదా చెప్పండి ఫ్రెండ్స్. చాలామంది జీవితంలో ఓడిపోతున్నారంటే దానికి కారణం ఏమిటంటే వాళ్ళకు బలం లేక కాదు, తెలివి లేక కాదు, అబద్ధం ఆడలేక, మోసం చెయ్యలేక ఓడిపోతున్నారు అంతే. ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్.